హాయ్ అన్నలు, ఇగో పొలం పొలంకు మందు కొట్టచ్చినాం ఇవాళ. మందు డబ్బా, ఆ ఇంకా ఇగో మందు వన్ లీటర్. ఇది ఎన్ని ఎకరాలకు? రెండు ఎకరాలకు వస్తుందట. ఇది ఒకటి ప్లస్ ఇగో ఇది రెండు కలిపి ఇప్పుడు కొట్టాలా. మా బోరు, మా చేను, మా బకెట్లు, మా పొలము చూడండి ఫ్రెండ్స్. ముందు ముందు మన చేను విషయాలు, మన నేచర్, మన పొలాలు, మన ప్రకృతి గురించి చెప్తాను. దయచేసి లైక్ చేయండి. ఇంకా వీడియోలు తీస్తాను. ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ వరకు ఇది ప్లస్ ఇక్కడ రెండు మూడు మడ్లు ఇవి మయ్యి ప్లస్ ఇవి రెండు, ఇంకా అటు ఒక రెండు మూడు ఉన్నాయి. అక్కడ మా నాన్న ఉన్నాడు, అక్కడ అనిపిస్తుంది మా నాన్న. ఆ ఇంకా ఇది మా పక్క వాళ్ళది. ఇప్పుడు మందు కొట్ట వచ్చినాము. నిన్న మొన్న కొడదామంటే వర్షం ఫుల్ పడుతుంది, అందుకోసమే ఇవాళ కొద్దిగా గరువు అయింది కదా, కొడదామని వచ్చినాం. ఇది మా బోరు.
Polaniki Mandulu.
అయితే పొలానికి మందు చల్లుతున్నాము. ఇవి రెండు మందులు వేరు వేరు. అందులో నుంచి ఒక బుర్ర, ఇందులో ఒక బుర్ర తీసుకొని బకెట్ నీళ్ళు పోసి చల్లేస్తున్నాము, పంపు కొడుతున్నాం. వాళ్ళు అక్కడ ఉన్నారు చూడు, మా వాళ్ళే, మా వదిన వాళ్ళు ఇట్లా చూడండి. ఇక్కడ ఈ పుర్రం కూడా వీడియో తీసా. ఎట్లుని వాటి పని వేసుకొని చేస్తున్నాయి. అక్కడ చూడండి, అది చెరువు ఒకటి, ఇది మా బోరు. ఆ మా నీళ్ళు చూడు ఎట్లా వస్తుంది బోరు. ఇది మా పొలము ఎట్లుంది ఫ్రెండ్స్ చూడండి. ఇది చెట్టు, మొలక చెట్టు. నేను ఫారెన్ వెళ్ళిన ముందు చిన్నగా ఉండే, ఒకసారి ఇంత పెద్దగా అయిపోయింది. ఆ బోరు చూడు ఎట్లా వస్తుంది. ఇట్లయితే ఎట్లా, వర్షం పడితే కానీ ఏం చేయలేము. మా నాన్న అక్కడ మందు కొడుతున్నాడు, మా నాన్న.
ఇగో ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే అయిపోయింది మందు చల్లుడు. నిన్న చల్లినాం, ఇయ్యాల చల్లినాం. బకెట్లు తీసుకెళ్తున్నా. ఇక అటు మా వాళ్ళు ఉన్నారు, వస్తున్నారు. ఇదే మా చేను చూడండి ఎట్లుంది మా పొలం. ఇంకా మరి ఇగో ఫ్రెండ్స్, ఇది మా గుండు. గుండు చూడు, చిన్నప్పుడు మేము చాలా దీని మీద ఆడుకుంటుంటాం అన్నట్టు. దీని నుంచి పైకి ఎక్కడము, దీని మీద ఎక్కడము, చిన్న గుండు ఇది. చాలా ఆడుకుంటే మాకు ఇదే మెమొరబుల్ మా చేనులో. ఇప్పుడు గుండు మీదకి ఎక్కి వీడియో ఇస్తా, చూద్దాం మా చేను. ఇగో ఇప్పుడు గుండె ఎక్కిన, ఇగో గుండు చూ గుండె ఎక్కితే చూడండి ఎట్లుంది మా పొలము. మా పొలం అక్కడ చెరువు కనిపిస్తుంది, అదే మాకు దగ్గర చెరువు చూడండి. మొత్తం చుట్టూ పొలాలే. ఇది రోడ్డు తోవ బండ్లు వెళ్ళడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మీ చేన్లు మీ పొలాలు ఉంటే కూడా మీరు కూడా పెట్టండి. ఇక గుండె ఎక్కిన తర్వాత ఇట్లుంటది చూడండి. ఇక అది అది నా బండి, అది నా బండి. ఇగో ఇది మా దగ్గర చెరువు. ఇందులో నీళ్లు ఉంటే మా బోర్లు గాని మా బావిలో నీళ్లు గాని ఉంటాయి. లేదంటే ఇక పొలము వేయనట్టే. ఇక పొలం అండదు ఏమండదు. అందులో నీళ్ళు వస్తే వర్షాకాలం మాకు సేఫ్ అన్నమాట. చూడండి మా అమ్మ నాన్న అక్కడ ఉన్నారు. ఇంకా మా చుట్టుపక్కల పొ- పొలంలు ఇప్పుడు ఎట్లా ఉంది. ఇప్పుడే మందు కొట్టడం అయిపోయింది.